ఉసేన్ బోల్ట్ ఒక జమైకన్ స్ప్రింటర్ అతని పేరు బోల్ట్ అతను భూమిపై అత్యంత వేగవంతమైన వ్యక్తి అయినప్పటికీ లేదా ఉండేవాడు అతని పేరు అతని అద్భుతమైన సామర్థ్యాన్ని సూచిస్తుంది ఆంగ్ల కవి విలియం వర్డ్స్ వర్త్ మాదిరిగానే అతని పేరు అతను చేసే పనిని ప్రతిబింబిస్తుంది మేము దాన్ని ఒక అక్టోనియం అని పిలుస్తాము మరియు ఇది మీరు ఇంగ్లీష్ తెలిస్తే మాత్రమే అర్థం చేసుకోగల విషయం ఈ రెఫరెన్సీ భాష సూక్ష్మతను గ్రహించడానికి మీరు బోల్ట్ మరియు వాట్ స్వర్త్ యొక్క అర్థాలను తెలుసుకోవాలి లేదంటే విన్నప్పుడు అది మీ తలపై హెడ్ వర్స్ హాఫ్ టు

వ్యతిరేకంగా అతిపెద్ద వాదనలో ఒకటి ఇది ప్రవక్త ముహమ్మద్ చేత వ్రాయబడింది ఆయన తన సహచరులకు ఈ గ్రంథాన్ని విమర్శకులు దీనిని ఆయన రాశారని వాదిస్తున్నారు కానీ ఆశ్చర్యకరంగా కురాన్ లో సూక్ష్మమైన ఆధారాలు మరియు ఇతర భాషలకు అటోనిం లాంటి సూచనలు ఉన్నాయి మరియు కురాన్ యొక్క భాష అద్భుతాన్ని నొక్కి చెప్పడం మరింత అర్థం చేసుకోవడానికి ఈ మొదటి ఉదాహరణను చూద్దాం ప్రారంభంలో అల్లాహ్ ప్రవక్త జకరియాను ప్రస్తావించాడు కానీ అల్లాహ్ మొదట అతని గురించి మాట్లాడినప్పుడు పదవ ఎంపికను గమనించాడు రెండవ ఆయాత్ జకరియా అనే పేరు మొదట హెబ్రీ పేరు దీని అర్థం దేవుని ప్రస్తావన లేదా లాడ్ యొక్క ప్రస్తావన జకరియా పేరు యొక్క హెబ్రీ అర్థానికి నమ్మశక్యం కాని సూచనను అందించడం ద్వారా ఆయా అరబిక్ లో ఎలా ప్రారంభమవుతుందో గమనించాడు అరబిక్ భాషలో ప్రసంగించడం వల్ల ఆయత్కు సంతృప్తికరమైన సమరూపత లభిస్తుంది ఈ ప్రభు తన దాసుడైన జకరియాకు చేసిన దయ గురించి ప్రస్తావన జకారియా అంటే ప్రభు ప్రస్తావన అని అర్థం ఇది సంపూర్ణంగా సమలేఖనం చేయబడింది ఇది చాలా దూరం లేదా చాలా పరిమితం అని మీరు అనుకుంటే మరొక ఉదాహరణను తనిఖీ చేద్దాం మరొక ఉదాహరణను పరిశీలిద్దాం ఈ ఆయత్ ఇబ్రహీం భార్యకు ఒక బిడ్డ పుట్టే వార్త వచ్చినప్పుడు మాట్లాడుతుంది కానీ ఇక్కడ పదాల ఎంపికను బాగా పరిశీలించండి ఉపయోగించిన పదం నవ్వుతూ ఉంది ఈ పదం ఎన్నిసార్లు ఉపయోగించబడిందో మీకు తెలుసా ఇది ఈ ఆయాలో ఒకసారి ఉపయోగించబడటానికి ఎంపిక చేయబడింది ఇబ్రహీం భార్యకు బిడ్డ పుట్టే వార్త వచ్చినప్పుడు ఇది ఇస్సాక్ అనే పేరు హిబ్రూ భాషలో నవ్వు అని అర్థం మరియు అది ఇంకా మెరుగ్గా ఉంటుంది అయితే ఒక మిగిలిన భాగం ఈ భాష సంబంధాన్ని మరింత నొక్కి చెబుతుంది అల్లాహ్ ప్రత్యేకంగా ఇస్సాక్ ను ప్రస్తావించిన తర్వాత నవ్వుకున్నాడు దీని పేరు హీబ్రూ లో నవ్వుకోవడం అని అర్థం యాహూబ్ అనే పేరు హెబ్రి భాషలో ఏమిటో మీరు ఊహించగలరా దీని అర్థం తర్వాత వచ్చేవాడు కాబట్టి ప్రతి పేరుతో దాని హెబ్రి మూలానికి ఒక సూక్ష్మ సూచన ఉంది మాకు ఆధారపత్రం

ఇక్కడ అల్లాహ్ తన ప్రవక్త సహు అలహి మంజూరు చేసిన దానిని వర్ణించడానికి ఒక ప్రత్యేకమైన పదాన్ని ఉపయోగిస్తాడు హనాన్ హనాను అంటే కరుణా దయ మరియు గంభీరత ఈ పదాన్ని లో ఈ సందర్భం తప్ప ప్రవక్త కు సంబంధించి ఉపయోగించలేదు ఇప్పుడు మీరు ఇప్పటికే పేరు యహియా లేదా యుహానాన్ యొక్క సాహిత్య అనువాదం ఊహించవచ్చు దీని అర్థం ప్రభువు కరుణ లేదా ఇది హెబ్రి భాషలో వాస్తవ అర్థానికి మరొక అద్భుతమైన సూచన ఇబ్రహీం అనే పేరు కూడా హెబ్రి భాషలో సాహిత్యపరంగా అనేక దేశాల తండ్రి అని అర్థం అల్లాహ్ ఈ ఆయతలో అతన్ని మీ తండ్రి అనేక దేశాల తండ్రిగా సూచిస్తాడు కానీ ఖురాన్ అది ఒక అద్భుతం కావడంతో ఇటువంటి సూచనలను మరింత లోతైన స్థాయికి తీసుకెళ్తుంది ఈ ఖురాన్ లో అల్లాహ్ ఇలా ఆజ్ఞాపించాడు మేము మీకు ఇచ్చిన దానిని గట్టిగా పట్టుకోండి మరియు వినండి

అయితే ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఉంది మీరు ఈ కథ టోరాలో ఎలా ప్రస్తావించబడిందో చూస్తే ప్రత్యేకించి ద్వితీయోపదేశ కాండము ఫైవ్ త్రీ సెవెన్ లో మేము వింటాము మరియు విధేయత చూపుతాం ఇది వాస్తవానికి అసలు హెబ్రి గ్రంథం నుండి అనువదించబడిన వర్షం ఈ పదబంధం అసలు హిబ్రూలో ఎలా ఉందో చూద్దాం హెబ్రి భాషలో మేము విన్నాము మరియు మేము విధేయత చూపిస్తాము ఇలా చెబుతోంది మేము విన్నాము మరియు మేము అవిధేయులు ఈ రెండు పదబంధాల మధ్య సారూప్యతను మీరు రెండు భాషల్లో స్పష్టంగా వినవచ్చు ఇది వారు టోరాలో చెప్పినట్లు పేర్కొన్న వాటికి స్పష్టమైన సూచన వాస్తవానికి వారు విన్నారు కానీ అవిధేత చెప్పారు ఒక భాషను మించి అంతకు మించి వెళ్ళే ఇటువంటి సూచనలు అరబిక్ మరియు హిబ్రూ రెండింటి జ్ఞానం అవసరం ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైవ సల్లాహం స్వయంగా చేయలేని పని but they disobeyed such references that transcend and go beyond a single language requires that you know both Arabic and Hebrew to get it let alone to produce something like this and this was something that prophet muhammad peace and blessings be upon him కేవలం ఎందుకంటే అతనికి హింద్రూ భాష తెలియదు మరియు అరబిక్ భాషలో కూడా అక్షరాస్యత లేదు కానీ కురాన్ అవతరింపజేసినదంతా ఆయనకే తెలిసింది ఇటువంటి సూక్ష్మతలు అరబ్బులకు స్పష్టంగా ఉండకపోవచ్చు ఎందుకంటే అవి వారికి మరింత సవాలుగా ఉన్నాయి ఇతర భాష మరియు శైలికృత సూక్ష్మతలు ఉన్నాయి ఈ సూక్ష్మతలను అరబ్బులు చూడవచ్చు మరియు గమనించవచ్చు ఈ ఆయతి యొక్క ఒక భాగం వంటిది దీని అర్థం అది నిజంగా ఎలా చదవచ్చో ప్రతిబింబిస్తుంది

All in an orbit swimming. Interestingly, it can be read the same way in both directions. Kullum fi falak, Kullum fi falak, Referring to the actual meaning of the phrase itself. చివరగా మీరు ఆలోచిస్తూ ఉంటే నేను ఈ రోజు మనం చూసిన దానితో సమానమైన దాన్ని తయారు చేయగలను కొంతమంది అరబ్ కవులు రెండు విధాలుగా చదవగలిగే కవితలను రాశారు పేర్ల అర్థాలను వెతకడం ద్వారా మీరు కూడా ఇటువంటి సూచనలతో రావచ్చు ఇక్కడే చాలా మంది ప్రతిపక్షాలు తప్పుగా అర్థం చేసుకుంటాయి వారు ఖురాన్ ను ఒకే కోణం నుండి మాత్రమే చూస్తారు వారు దాన్ని అనుకరించాలనుకుంటారు కానీ మిగతావన్నీ వారిని వెనుక వదిలివేస్తారు సవాలు చేసినప్పుడు వారు గోల్పోస్ ను తరలించడం గురించి ఫిర్యాదు చేస్తారు ఖురాన్ అద్భుతంగా ఉంది ఎందుకంటే ఇది అన్ని రకాల అద్భుతాల యొక్క పొరలపై పొరలను కలిగి ఉంది ఈ గ్రంథంలో చాలా కోణాలు అంశాలు చక్కగా పొందుపరచబడ్డాయి ఇవన్నీ ఒకే సమయంలో ఒకే గ్రంథంలో ఉన్నాయి శాస్త్రీయంగా ఖచ్చితమైన మరియు భాషా పరంగా అద్భుతమైన కంటెంట్ ను అందిస్తాయి మాకు అది ఏ రహస్యం ఏదో కాబట్టి పరిపూర్ణ ఉంటుంది ఎలా ఉంది ఇది అల్లాహ్ యొక్క పదం చూడటానికి ధన్యవాదాలు మీరు తజ్వీద్ నేర్చుకోవడం ప్రారంభించాలనుకుంటే ఈ ప్లే జాబితాను చూడండి అలాగే తజ్వీద్ గురించి నా తాజా పుస్తకాన్ని తనిఖీ చేయడం మరియు సహచరులు అనువర్తనాన్ని డౌన్లోడ్ చేయడం మర్చిపోవద్దు చూడటానికి ధన్యవాదాలు మరియు నేను మీరు తదుపరిసారి చూస్తారు